తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారం సానుకూల పరిస్థితులు గోచరించడం లేదు. జన్మరాశిలో గురువు కంబస్ట్ అవడం వల్ల, అలాగే సప్తమాధిపతి అయిన గురువు జన్మరాశిలో కంబస్ట్ అవడం, దశమాధిపతి అయిన గురువు కూడా జన్మరాశిలో ఉండడం, వృత్తి ఉద్యోగాల పరంగా కొంత ఆటంకాలను ఎదురవుతాయి. ఉద్యోగం మారాలనుకుంటారు, ఉద్యోగం రాదు. అలాగే ఉన్న ఉద్యోగానికి రిజైన్ చేసి ఆల్రెడీ ఉద్యోగం వచ్చింది కదా అనే ధోరణితో ఉంటారు. ఆ ఉద్యోగం పోతుంది, ఆ ఇంటర్వ్యూ వచ్చిన ఉద్యోగం కూడా పోతుంది. సో ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండి ఒకటికి రెండుసార్లు ఆలోచించుకుని ముందుకు వెళ్ళండి. వ్యాపారపరంగా వీరు చక్కగా ఉంది. వ్యాపారపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా సరే అవి తొలగిపోతాయి. రియల్ ఎస్టేట్ సంబంధించి కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఉన్న వారికి కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. కళారంగాల వారికి ఈ వారం బాగుందని చెప్పచ్చు. కష్టానికి తగిన ప్రతిఫలం వీరికి లభిస్తుంది. అదేవిధంగా బ్యూటిషియన్స్ కావచ్చు, కాస్మెటిక్స్, డెంటిస్ట్, చిరు వ్యాపారస్తులకు, కూరగాయల వ్యాపారస్తులకు ఈ వారం అనుకూలంగానే ఉంది. ఖర్చును అదుపులో పెట్టుకోవాలి. వచ్చిన రూపాయిని ప్రతిదీ సేవింగ్స్ రూపాయిన వెళ్ళాలి. అలాగే స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వారం నష్టం వచ్చే అవకాశం గోచరిస్తుంది. అదేవిధంగా వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. అయితే సంబంధాలు